నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. సబ్స్క్రైబ్ చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని విద్యుత్ శాఖ కార్యాలయం ఎదురుగా నుంచి గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి వరకు మరి భారీ ఎత్తున ఆవులు రోడ్డుకు ఒకవైపు అడ్డంగాను ఎటువంటి అయితే ప్రయాణించడం వల్ల వాహనాల రాకపోకలకు తీవ్ర ఆటంకం ఎదుర్కొని ఉంది. అదేవిధంగా కుక్కలు కూడా రోడ్డుకు అడ్డంగాను యథావిధిగా భారీగా ఇవి అడ్డంగా ఉండడం వాహనాల రాకపోకలు కూడా చాలా ప్రమాదకరంగా మారిందని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరి వీటితో పాటు గుత్తి కోట ఆ పైన పేటలో కానీ 25 వార్డులో కానీ భారీ ఎత్తున వాసవి బజార్లో కూడా కోతుల యొక్క సందడి అంటే ప్రక్కన పెడితే ఎప్పుడు చూసినా కానీ కీచులాడుకోవడము, మనుషులపైకి రావడము, చేతిలో ఏదైనా చిన్నపిల్లలు తినుబండారాలు తీసుకుపోతుంటే వాటిని లాక్కోవడము అటువంటి చేష్టలతో చాలామంది గాయపడినటువంటి సంఘటనలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. గుత్తి మున్సిపాలిటీలో మాత్రం కుక్కలు పట్టడానికి మరి కోతులు పట్టడానికి నిధులు కేటాయిస్తూ కొన్ని సంవత్సరాలుగా దాదాపు 10-20 సంవత్సరాలుగా వీటి కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నా కనీసం దాదాపు 4-5 ఏళ్లుగా మాత్రం వీటి జోలికి అధికారులు పోయిన పాపాన పోలేదని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోతుల యొక్క నివారణలో అయితేనేమి, కుక్కల యొక్క నివారణలో అయితేనేమి అటు మున్సిపల్ అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోవడంతో ప్రతి ఏడాదికి ఏడాది వాటి సంఖ్య అధికమవుతుందని ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఇటీవల కుక్కల యొక్క సంతతి అధికంగా కావడం వల్ల వాటి యొక్క తీవ్రత నివారించడానికి పలువురు కూడా చర్యలు తీసుకోవాలని, ఈ విషయంలో మున్సిపల్ అధికారులు తాత్సారం చేయరాదని పలువురు కూడా డిమాండ్ చేస్తున్నారు. వీటితో పాటు పందుల బెడద కూడా అనేకంగా అధికంగా ఉందని, వీటిని నివారణ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. ఏదైనా మొట్టమొదటిగా మరి కోతుల నివారణ చేపట్టి అనంతరం కుక్కల నివారణ, పందుల నివారణ చేపట్టాలని ప్రజానీకం కోరుతోంది. లేని పక్షంలో మరి తలుపులు వేసుకొని జీవించాల్సి ఉంటుందని, తలుపు తెరిచిన వెంటనే ఇంట్లోకి కోతులు జొరబడి పదార్థాలన్నీ ఇష్టానుసారంగా తీసుకువెళ్తున్నాయని, వీలైతే అడ్డగిస్తే మాత్రం మీదికొచ్చి కొరుకుతున్నాయని, చిన్నపిల్లలు మాత్రం బెంబేలెత్తిపోతున్నారని, మరి బడికి వెళ్ళాల్సినటువంటి విద్యార్థులైతేనేమి, మరి ఎవరైనా మహిళలు కానీ చేతుల్లో సంచి తీసుకుని పోతే మంత్రి వెంటబడి అవి దాడులు చేస్తున్నాయని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు కోతుల నివారణలో చర్యలు తీసుకోవాలని, వాటిని టెండర్లు పిలిచి ఇతర ప్రాంతాలకు తరలించాలని మరి గుత్తి పట్టణ ప్రజలు కోరుతున్నారు.